అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశి గురించి తెలుసుకుందాం. జూలై 8వ తేదీ మంగళవారం తులారాశి వారు చల్లటి కబురు వింటారు. మీకు జరగబోయేది ఇదే. మరి ఇంతకీ తులారాశి వారు జూలై 8వ తేదీ మంగళవారం రోజు ఎటువంటి తీపి కబురు అనేది వినబోతున్నారు? మీ జీవితంలో ఏం జరగబోతుంది? ఎలాంటి మార్పు రాబోతున్నాయి? ఎటువంటి సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి? మీరు రాబోయే రోజులలో ఏ ఏ రంగాలలో ఎలా రాణించబోతున్నారు? ఎలాంటి ఫలితాలు కలగబోతున్నాయి? అవి మీకు ప్రతికూలంగా ఉంటాయా లేదా అనుకూలంగా ఉంటాయా? జ్యోతిష్య పండితులు ఎటువంటి సూచనలు చేస్తున్నారు? ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. ఇక ముందుగా మనం తులారాశి వారికి సంబంధించినటువంటి ప్రస్తుత సమయంలో మీరు ఏ ఏ రంగాల్లో ఎలాంటి ఫలితాలు పొందుకోబోతున్నారో చూసి తెలుసుకొని ఆ తర్వాత మీరు వినబోయే ఆ చల్లటి కబురు ఏంటో అనేది తెలుసుకుందాం. ఈ సమయంలో తులారాశి విద్యార్థులకు వ్యక్తిగతమైన ఎదుగుదలకి మంచి అవకాశం ఉంటుంది. కానీ మీకు మార్పునకు కూడా రెడీగా ఉండాలి. సరైన ప్రణాళికతో అంటే చక్కటి ప్లానింగ్తో మీ యొక్క ఫైనాన్షియల్ స్టేటస్ని స్థిరంగా మెరుగ్గా మార్చుకోవచ్చు. ఇక మీరు మరింత శ్రమ పడాలి తులారాశి వారు. ఈ సమయంలో కెరియర్ పరంగా తులారాశి వారికి చాలా శుభప్రదంగా ఉంటుందంటున్నారు జ్యోతిష పండితులు. ఎదుగుదలకి పురోభివృద్ధికి కొత్త అవకాశాలు వస్తాయని చెప్తున్నారు. మీ యొక్క టాలెంట్ చూపించి ఏ ఒక్క అవకాశాన్ని కూడా ఈ నెలలో మీరు అస్సలు మిస్ చేసుకోవద్దు. మీ యొక్క లక్ష్యానికి సరిపోయేటువంటి ప్రాజెక్టులపైన వర్క్ చేయడానికి ప్రయత్నం చేయండి తులారాశి వారు. అలాగే ఆ ఆఫీస్లో మీ యొక్క సర్కిల్ ఈ నెలలో మీ వృత్తి జీవితంలో కీ రౌండ్ ప్లే చేస్తుంది. కాబట్టి తోటివారు అలాగే సలహాదారులతో మీ నిత్యం కనెక్ట్ అవ్వడానికి ప్రయత్నం చేయండి. కొన్ని సవాళ్ళు ఉండవచ్చు, కానీ మీరు వాటిని ఈజీగా కూడా ఓవర్టేక్ చేస్తారు. మీ కష్టం లేనటువంటి ప్రతిఫలం ఖచ్చితంగా లభిస్తుంది. ఇకపోతే ఆర్థికంగా చూసుకున్నట్లయితే కనుక డబ్బు విషయంలో తులారాశి వారు చాలా జాగ్రత్తగా ప్రణాళిక వేసుకొని తెలివిగా ఖర్చు చేయవలసి ఉంటుంది. అనవసరపు కొనుగోళ్లకు దూరంగా ఉండండి. భవిష్యత్ అవసరాల కోసం పొదుపుపైన దృష్టి సాధించండి. విద్య లేదా మేలక నైపుణ్యంపై పెట్టుబడి పెట్టడం దీర్ఘకాలికంగా మంచి రాబడిని అంటే చక్కటి ఇన్కమ్ని మీకు అందిస్తుందన్నమాట. ఇక ఆర్థిక భద్రతను పెంచడానికి ఫ్రీలాన్స్ లేదా ఏదైనా సరే సైడ్ ప్రాజెక్ట్ వంటి పనుల కోసం చూడండి. ఇది డబ్బుకు సంపాదించడానికి కూడా చాలా హెల్ప్ అవుతుంది. ఈ యొక్క బడ్జెట్ పైన దృష్టిని సాధించండి. అవసరమైన సమయంలో మంచి డిసిషన్ తీసుకోవడానికి మీకు బాగా తెలిసిన వ్యక్తులను సంప్రదించండి. ఇక ప్రస్తుత సమయం తులారాశి వారి యొక్క ప్రేమ జీవితానికి చాలా చాలా అంటే చాలా అనుకూలంగా ఉంటుంది. ఒంటరిగా ఉంటే కొత్త వ్యక్తి మీ జీవితంలోకి వస్తారు. మీరు రిలేషన్షిప్లో బంధాన్ని మరింత స్ట్రాంగ్గా చేసుకోవడానికి ఈ నెల మంచి సమయంగా చెప్తున్నారు పండితులు. ఒకరితో మరొకరు ఓపెన్గా మాట్లాడుకుంటారు. ఇదొక కార్యాచరణ లేదా లోతైన సంభాషణకు మార్గం కూడా కావచ్చు. మీ బంధం బలోపేతం పైన ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయడానికి ప్రయత్నించండి తులారాశి వారు. అప్పుడైతే ఏమవుతుందంటే మీ రిలేషన్ అనేది చాలా స్ట్రాంగ్గా బిల్డ్ అవుతుంది. అలాగే తులారాశి వ్యక్తులు మీ యొక్క ఆరోగ్యం పట్ల చాలా శ్రద్ధ వహించాలని చెప్పుకున్నాం కదా. అయితే మీ యొక్క దినచర్యలో అది యొక్క క్రమం తప్పకుండా ఖచ్చితంగా ఎక్సర్సైజెస్, వ్యాయామం, అదేవిధంగా చక్కటి పోషక విలువలు కలిగిన ఫుడ్ను యాడ్ చేసుకొని మీ యొక్క డైలీ రొటీన్లో ఇక స్ట్రెస్ను కంట్రోల్ ఉంచుకోవడానికి చాలా ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. మానసిక ఆరోగ్యం వ్యక్తపరచుకోవడానికి ఈ యొక్క యోగా, ధ్యానం ఇలాంటివి చేస్తూ ఉండాలి మీరు. ఇకపోతే ఏ చిన్న అనారోగ్యాన్ని కూడా అసలు నెగ్లెక్ట్ చేయకండి. రాబోయే కాలంలో సమస్యలు రాకుండా ముందుగానే చెకప్స్ అనేవి చేయించుకుంటూ ఉండండి. అవసరమైనప్పుడు రెస్ట్ తీసుకోవడం మిమ్మల్ని చాలా పవర్ఫుల్గా తయారు చేస్తుంది. మీ యొక్క బాడీని చాలా జాగ్రత్తగా చూసుకోవాలండి తులారాశి వారు. ఆరోగ్య విషయంలో ఎప్పుడు కూడా నిర్లక్ష్యం చేయవద్దు, జాగ్రత్తగా ఉండాలి ఎప్పుడు ఒక విషయంలో. ఇకపోతే జూలై 8వ తేదీన తులారాశిలో జన్మించిన జాతకులు మీరు ఒక చల్లటి కబురు వింటారు. మీకు జరగబోయేది ఇదే. చాలా మార్పు చెందుతుంది మీ జీవితం అయితే. ఫైనాన్షియల్గా స్టేబుల్గా ఉంటారు, డబ్బుకు లోటు లేకుండా ఉంటుంది. మరి ఇంతకీ మీరు వినబోయే ఆ యొక్క చల్లటి కబురు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. తులారాశి వారు ఎంతో కాలంగా భూమి మరియు వాహనాలను కొనుగోలు చేయడానికి ఇది చాలా మంచి సమయం. జూలై 8వ తేదీన మీరు గనక మీరు ఎప్పటి నుంచో అనుకున్నటువంటి ఏదైతే భూమి కొనాలని చెప్పి ఏదైతే ఒక ఇంటికి సంబంధించి మీకు ఇల్లు లేని వ్యక్తులు ఎవరైతే ఉంటారో, అద్దె ఇళ్ళలు ఉంటారో అటువంటి వ్యక్తులు ఇల్లు కొనాలి, లేదా భవనాలు కొనాలి, లేదంటే భూములు ఇల్లు ఇలాంటి కొనాలని చెప్పి ప్లాన్ చేస్తున్న వారికి ఈ యొక్క జూలై 8వ తేదీన ఖచ్చితంగా వాటిని మీరు కొనుగోలు చేస్తారు. అవునండి, మీరు వింటుంది 100% వాస్తవం. ఎవరైతే మీకు ఒక మంచి సమయం కోసం ఎదురు చూస్తూ ఆర్థికంగా డబ్బులు లేక బాధపడుతున్నారో అటువంటి వారికి మీకు ఈ సమయంలో డబ్బు అనేది అందబోతుంది. అది ఏ విధంగా అందబోతుంది అంటే మీకు సంబంధించినటువంటి పూర్వీకుల ఆస్తి కావచ్చు, లేదంటే మీ భార్య తరపు నుంచి మీకు ఆస్తి రావచ్చు. ఈ రెండు రకాలుగా మీకు ఆస్తి అనేది ఈ సమయంలో రాబోతుంది. దానివల్ల మీరు మీకు నచ్చినటువంటి భూమి, వాహనం లేదంటే ఇంటిని కానీ కొనుగోలు చేస్తారు. ఈ యొక్క చల్లటి కబురు మీకు ఎంత హాయిగా ఉంటుందంటే ఆ వార్త వినగానే, ఆ యొక్క విజువల్ తెలియగానే మీరు హ్యాపీగా ఫీల్ అవుతారు. కుటుంబ సభ్యులు కూడా చాలా అంటే చాలా ఆనందంగా ఉంటారు. మీ యొక్క కోరిక ఈ సమయంలో ఖచ్చితంగా నెరవేరుతుంది. అదే విధంగా ఎవరైనా సరే అండి సొంత ఇల్లు కావాలని కోరుకుంటారు కదా, ఆ విధంగా ఈ రూపంలో రాబోయే రోజులలో మీకు ఖచ్చితంగా నెరవేరుతుంది. సొంతంగా ఇల్లు కట్టుకుంటారు, లేదంటే ఒక మంచి చక్కటి అవసరాన్ని మీ సొంతం చేసుకుంటారు. చాలా సంతోషంగా ఉంటారు. అయితే దీనికి సంబంధించి జూలై 8వ తేదీ ఒక బీజం పడుతుందండి మీ యొక్క కోరికకు ఒక విత్తనం లాగా అనమాట. ఆ రోజు నుంచి కూడా మీ యొక్క కోరిక అనేది నడవడానికి 100% ఛాన్స్ స్టార్ట్ అవుతుందన్నమాట. ఇక అలాగే చదువులో వెనుకబడ్డ విద్యార్థులు రాబోయే రోజుల్లో చక్కగా రాణిస్తారు. మీకున్న కోరికలు తులారాశి స్టూడెంట్స్ మీ గోల్ను రీచ్ అవుతారు. ఇక అనుకున్న ర్యాంక్ను ఖచ్చితంగా సాధిస్తారు. మంచి పేరు ప్రఖ్యాతలు మీరు సొంతం చేసుకుంటారు. మీరు కోరుకున్న యూనివర్సిటీలో సీట్ లభిస్తుంది. ఇకపోతే విదేశాల్లో జాబ్ చేయాలని కోరిక మీకు ఖచ్చితంగా కూడా నెరవేరుతుంది. మీరు అనుకున్న దానికంటే కూడా హై రేంజ్ ప్యాకేజీతో విదేశాలలో లైఫ్ సెటిల్ అయ్యే ఉద్యోగంలో జాయిన్ అవుతారు. దాంతో మీరు వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరమే ఉండదు. సక్సెస్ఫుల్ లైఫ్ని లీడ్ చేస్తారు. ఇకపోతే ఆర్థిక సమస్యలతో నిత్యం బాధపడుతూ మీ యొక్క ఫైనాన్స్ ప్రాబ్లమ్స్ అన్ని తీరిపోవాలని ఎవరైతే రోజు ప్రార్థిస్తున్నారో అటువంటి వారి తులారాశి కోరిక త్వరలోనే తీరబోతుంది. దైవం మీకు ఆర్థిక సమస్యలను తొలగించి మిమ్మల్ని లక్షాధికారిని చేయబోతున్నారు. మీకు డబ్బుకు లోటు లేకుండా ఉంటుంది. మీకున్న అప్పులన్నీ కూడా తీర్చేస్తారు. ఫైనాన్షియల్ స్టెబిలిటీ అనేది ఉంటుంది. మీరు ఒకసారి నుంచి సహాయం పొందడం కాదు, మీరు ఒకరి సహాయం చేసేటువంటి రేంజ్ చేయకపోతున్నారండి. మరి ఈరోజు మనం ఈ వీడియో ద్వారా ఎన్నో విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం అసలు మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తూనే ఉంది. ఈ రాశి వారికి ఏదైనా దోషం ఉందంటే, సర్పదోషం ఉన్నా కానీ సరే వీరికి ఏ పనులు కూడా ముందుకైతే రావు. అయితే వీరికి ఆ దోషం తొలగిపోవాలి అంటే గనక మంగళవారం మరియు బుధవారం రోజులలో అయితే మీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయానికి వెళ్ళి సర్ప పూజ చేయించుకోండి. జంట నాగుల పూజించండి. ఖచ్చితంగా మీకున్నటువంటి దోషాలు ఏవైతే ఉన్నాయో అవి ఇలా చేయడం వల్ల అన్నీ తొలగిపోతాయంటే మనం చెప్పుకోవచ్చు. ఇక మీకు జీవితంలో సంతోషంగా ఉంటారు. ఇక మీకు ఏది చేసినా కూడా బాగా అయితే కలిసి వస్తుంది. ఇక విద్యారంగంలో కావచ్చు, వైద్య రంగంలో కావచ్చు, రాజకీయ రంగంలో పరంగా కావచ్చు, మీకైతే బాగా కలిసి వస్తుంది. కుటుంబంలో కూడా ఇది వరకు ఎవరైతే మీకు ఇది వద్దు, ఇది చేయవద్దు అని చెప్పి మీరు ఏది చేసినా అడ్డుపడ్డారో అలాంటిది ఈ సమయంలో మీకు కుటుంబమే పూర్తి మద్దతు ఇస్తుంది. భాగస్వామిని ఉన్నటువంటి చిన్న చిన్న గొడవలు అయితే తొలగిపోతాయి. భాగస్వామితో ఉన్నటువంటి చిన్న చిన్న గొడవలు, సమస్యలు అయితే ఈ సమయంలో తొలగిపోవడం అనేది జరుగుతుంది. మీ మధ్య దాంపత్య జీవితంలో ఉన్న గొడవలు కూడా తొలగిపోతాయి. ఇక సాఫీగా అయితే సాగిపోతుంది.
ఇక మీ యొక్క భాగస్వామితో కలిసి మీరు పుణ్యక్షేత్రాలను వెళ్ళి దైవ దర్శనాన్ని కూడా చేసుకుంటారని కూడా చెప్పుకోవచ్చు. ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వారికి అయితే గోచారం అనేది చాలా అద్భుతంగా అయితే అనుకూలంగా ఉంది. ఊహించని విధానంగా ఎలాంటివి వస్తాయి, ఎలాంటి వార్తలు వింటారు కనుక మీరు చాలా యాక్టివ్గా చకచక పనులు అయితే చేసుకుని ఇక మీకు ఎలాంటి ఆటంకం లేకుండా పనులు పూర్తయిపోవడం అని కొన్నటువంటి సమయంలో ఊహించని విధానంగా మీకు అనారోగ్య సమస్య వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. దానివల్ల మీరు చాలా సమస్యలను ఎదుర్కోవాల్సి.